తారా ఇట్రా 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 ఇట్రా, మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఇట్రా ఇట్రా, మన తర్వాత అరుద్దు. ఇట్రా ఇట్రా ఇట్రా. నా తారాగాడికి కోమ్ చేద్దామని పిలుస్తున్నానండి. దానికి కోమ్ చేస్తానని తెలియదు, నా దగ్గర కోమ్ చూస్తే రాదు. చూడండి సోఫా ఎక్కి కూర్చుంది. నేను ఫుల్గా చూపించట్లేను, ఎందుకంటే నేను కొంచెం కన్వీనియంట్గా లేదు నాకు, అందుకని పైన చూపించలేదు. తీరా వచ్చేటప్పటికి కోమ్ చేయడానికి ఆ మమ్మీ పిలిచింది అని ఫుల్ బాధపడుతుంది అనమాట. చూసారా పాపం జుట్టు అంతా కళ్ళల్లో పడి ఎంత బాధపడుతుంది అంటే దానికి ఎట్లుందో తెలియదు, కానీ నాకు చూస్తుంటే బాగా బాధ అనిపిస్తుంది. పాపం కళ్ళల్లో పడిపోయి బిడ్డ ఎట్లుంటుందో అని. మొన్న కళ్ళల్లో పడుతుంది కదా అనేసి కళ్ళ దగ్గర కొంచెం కట్ చేసాం. చూసారా హెయిర్ వచ్చేసి కొంచెం పొట్టి పొట్టిగా ఉన్నది, అక్కడక్కడ కొంచెం షార్ట్గా చక్కగా కట్ చేసేసాము. కాకపోతే మొన్న నుంచే కోమ్ చేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే బంగారు తల్లికి పీరియడ్ వచ్చిందనమాట. అంటే ఈ విషయం నేను చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అనుకున్నాను, ఎందుకంటే ఇట్లాంటివి చెప్పాలనిపించదు నాకు. కాకపోతే ఎందుకు చెప్తున్నానంటే మన ఆడవాళ్ళకే కాదండి, పాపం డాగ్స్లో కూడా అంటే చిన్న చిన్న మూగజీవాలన్నింటిలో కూడా ఈ పెయిన్ ఉంటుంది అనమాట. బంగారు తల్లి ఎంత ఇబ్బంది పడ్డదోనండి పాపం ఈ పీరియడ్ టైంలో 3-4 డేస్ నుంచి నోట్లోంచి సౌండ్ వచ్చేది కాదు. మూలుగైతే ఎంత మూలుగులు తీసేదో పాపము. ఇప్పుడు కొంచెం సెట్ అయింది అనుకునేటప్పటికి జూలై 1 నిన్న నా బర్త్డే సందర్భంగా నాకు వచ్చిన గిఫ్ట్ ఏంటంటే కాఫ్, కోల్డ్, ఫీవర్, చలి జ్వరం అండి. చాలా ఇయర్స్ తర్వాత అంత ఫీవర్ వచ్చిందనమాట. ఇప్పుడే ఈరోజు ఏంటి, ఈరోజు జూలై 2. నేను ఇప్పుడు కోమ్ చేసే టైంకి వచ్చేసి 5:45, 6 అట్లా అవుతూ ఉంది. నేను దానికి కోమ్ చేస్తున్నాను కదా, మన ఫ్రెండ్స్ అందరికి కూడా చూపించినట్టు అవుతుంది అని వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. చూడండి జుట్టుగాడు, హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కళ్ళల్లో పడిపోతుందని ఇలా పైకి తీసి దువ్వానండి. చాలామంది దీనికి పిల్లలు వస్తే ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నారు. మేము ఇంకా క్రాసింగ్ చేయించాలి అనుకోవట్లేదండి, ఎందుకంటే క్రాసింగ్ చేస్తే పాపం అవి వీక్ అయిపోతున్నాయి, ఆ చాకరీ వచ్చేసి నేను చేయలేకపోతున్నాను. ఏమో ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి ఆలోచన అయితే లేదు వీటికి పిల్లలు చేపించే ఆలోచన. అంటే <laughs> వీడియో సందర్భంగా చెప్తున్నాను చాలామందికి, అంటే నేను కుక్క పిల్లల్ని చేపిస్తున్నాను ఇవ్వట్లేదని చాలామంది ఫీల్ అవుతున్నారు. ఫీల్ అవ్వకుండా అంటే నాతో మాట్లాడడానికి వీలు పడినా పడకపోయినా వీడియోస్ అయితే చూస్తారు కదా. హాయ్ చెప్పు బంగారు తల్లి, హాయ్ చెప్పు. నెక్స్ట్ వచ్చేసి నిన్న నా జూలై 1 బర్త్డే ఫొటోస్ ఉన్నాయి, అవి షేర్ చేస్తాను.